శ్రీ కులశేఖర విరచిత ముకుందమాలా స్తోత్రం. క్షీరసాగర తరంగశీకరా సారతారకిత చారుమూర్తయేభోగిభోగ శయనీయశాయినేమాధవాయ మధువిద్విషే నమః.
క్షీరసాగరమున తరంగముల జల్లులచే అచ్చటచ్చట నక్షత్రములు పొడమినట్లున్న సుందర విగ్రహుడు, శేషభోగ శయ్యపై పవలించిన మధుసూదనుడు అగు మాధవునికి నమస్కారము.
యస్య ప్రియౌ శృతిధరౌ కవిలోకవీరౌ మిత్రౌ ద్విజన్మ పదపద్మసరావభూతాం తేనాంబుజాక్ష చరణాంబుజ షట్పదేన రాజ్ఞా కృతా కృతిరియం కులశేఖరేణ.
వేద విద్యా ప్రతిష్టాపకులు, కవిలోక వీరులు అగు ద్విజన్మ పద్మశరులు అని పిలువబడే కులశేఖరుల మిత్రులు ద్విజన్మవర పద్మశరులు, ఒకరు వ్యాసుడుగా మరొకరు వాల్మీకిగా పేరు పొందినవారు. అటువంటి వారికి మిత్రులై ఎవరైతే ఉండిరో ఆ పుండరీకాక్ష పాద పద్మముల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ శ్రీకృష్ణామృతమును సదా గ్రోలు భ్రమరము వంటి కులశేఖర మహారాజు ఈ కృతిని మనకు అందించెను. ఇతి ముకుందమాల స్తోత్రం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు.